అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మన గణేష్ సర్కిల్ దగ్గరలో ఉన్న కుంభర్గేరి నందు శ్రీ పురాతన ఈశ్వర దేవాలయం ఉంది. అందులో మేము ప్రతి శివరాత్రి రోజున కూడా స్వామివారికి కళ్యాణోత్సవము మరియు అన్నప్రసాదము, తర్వాత స్వామివారికి రథోత్సవం, దివ్య రథోత్సవం జరపబడును. ఈరోజు చాలా సక్సెస్గా చాలా గ్రాండ్గా జరిగింది. ఈ రథము ప్రతి సంవత్సరం కూడా మన సాయన్న ఎమ్మెల్యే గారు ప్రతి సంవత్సరం ఖచ్చితంగా అటెండ్ అవుతారు. వారి చేతుల మీదుగానే రథోత్సవం కూడా జరుగుతుంది. ఈరోజు కూడా మన ఎమ్మెల్యే గారు వచ్చి, ఎమ్మెల్యే గారి తనయుడు వచ్చి రథోత్సవం జరిపినారు.
తనయుడు తనయుడు
ఇది చాలా మనకి అందరిలో చాలా సంతోషంగా ఉంది. ఈ పండుగ అందరూ సుఖ సంతోషాలతో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శివరాత్రి శుభాకాంక్షలు. అన్న చెప్పినట్టు ప్రతి సంవత్సరం ఇలాగే ఇంకా పెంచుకుంటే పోతాం దీన్ని, దీన్ని మాత్రం తగ్గియము,
తగ్గేదేలే.
తగ్గేదే లేదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
కాదు, మా తరం మా వెనక పిల్లలు కూడా వాళ్ళు ఇదంతా ఇట్లే చేసుకుంటే పోయి బాగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం మేము. ఎందుకంటే ఇది మే మా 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 తర్వాత మా తర్వాత పిల్లలు వాళ్ళు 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 దీన్ని ఇట్లాగే ప్రతి సంవత్సరము.
యూత్ శుభాకాంక్షలు. ఈ మా మా కుమ్మరిగిరిలో జరిగే ఒక ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరుగుతుంది, ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఒక ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాం మేము. అంతా కలిసికట్టుగా మేము చేస్తూ ఇది చాలా సక్సెస్గా జరుగుతుంది. ఇదే ఇట్లే ప్రతి సంవత్సరం గ్రాండ్గా జరగాలని కోరుకుంటూ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
CR NEWS వారికి శివ మహాశివరాత్రి శుభాభినందనలు. ఈ తేరు తేరు మేము ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అయింది ఈ తేరు చేపించి. ఈ గుడి వచ్చి అరవై సంవత్సరాల పైన అయింది. మేము ఇంకా పుట్టక ముందు నుంచి చాలా గ్రాండ్గా ఎప్పుడు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మన వాళ్ళు మన వీరేష్ అయితేనేమి, సురేష్ అయితేనేమి, రాజు అయితేనేమి, చంద్రశేఖర్ అయితేనేమి, నారాయణ స్వామి వాళ్ళు ఎవరైతేనేమి, ప్రతి సంవత్సరం అందరూ మేము గేర్లు అందరూ చాలా గ్రాండ్గా ఇంటి పండుగ ఇంటిగా ఇంటి పండుగలా మేము చేసుకుంటాం ప్రతి శివరాత్రి. ఎవరు మామూలు శివరాత్రి రోజు తేరు ఇగ్గరు, శివరాత్రి తర్వాత ఇగ్గుతారు. మేము మా అనువాయితీ ఏమంటే శివరాత్రి రోజే ఇగ్గాలని మాకు ఒక ఆనందము. శివరాత్రి రోజే మేము ఇగ్గిచ్చి మేము ఆనందం పొందుతున్నాము. ఈ తేరు చేసినప్పటి నుంచి మాకు ఈ తేరు ఇట్లా ఎట్లా రౌండ్లు తిరుగుతుందో ఆ ఏరియా అంతా మాకు సస్యశ్యామలంగా ఉంది. అందరూ అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇలాగే అందరూ పాల్గొని దీన్ని ఇలాగే జ జయప్రదం చేస్తూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. CR NEWS వారికి ధన్య ధన్యవాదాలు.